హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel. Manikarnika చుక్క కే చుక్క Sudhakar Swamiji YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఆయుస్సు, ఆరోగ్యము, వాళ్ళకి ఇష్టకామ్యార్థ సిద్ధి, త్వరిత కామ్యార్థ సిద్ధి అయ్యేటట్టుగా నేను తప్పిస్తాను. ఎందుకంటే నా ఛానల్, నా సబ్స్క్రైబర్లు అంటే ఏమి లెక్క అంటే ఈశ్వరునికి భక్తులంటే ఏం లెక్క? ఈ సృష్టి మొత్తం తయారు చేసింది ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు ఒక తరహా, నేను చిన్న ఒక తరహా పరమాణువుని. కానీ నా సబ్స్క్రైబర్లు అంటే నేను ఈశ్వరుని సేవకుణ్ణి, ఈశ్వరుని శరీరం లోపల నేను చిన్న అణువుని, పరమాణువు, ఆటం నేను. గుర్తుపెట్టుకోండి బాగా. మీరు ఎంత చదివినా, ప్రపంచ దేశాలు ఎన్ని తిరిగినా ఆయుస్సు లేదు, ఆరోగ్యం లేదు, విపరీతం ఆలోచన. అంటే అమెరికాలో ఉన్నా, చైనాలో ఉన్నా, జపాన్లో ఉన్నా, 200 దేశాల్లో మీరు ఎక్కడ తిరిగితే కూడా ఆయుస్సు గ్యారంటీ లేదు, ఆరోగ్యం గ్యారంటీ లేదు. మీరు సంపాదించినటువంటిది ఐశ్వర్యాన్ని మీరు మీ కుటుంబ సభ్యులంటే తల్లి, తండ్రి, గురువు, దైవాలతో, భార్య, పిల్ల, అన్న, తమ్ములు, అక్క చెల్లెళ్ళతో, పిల్లలతో పంచుకుని తింటారనేటువంటి గ్యారంటీ ఏమీ లేదు. గుర్తుపెట్టుకోండి. డాక్యుమెంట్స్ పేపర్ల రూపంలో మీ దగ్గర ఉంటుంది తప్ప అది ఎప్పుడు ఎక్కడైనా మారిపోవచ్చు. సింబల్ చేంజ్ అయిపోవచ్చు, లేదంటే నంబర్ మిస్టేక్ అయిపోవచ్చు. అంటే నంబర్ గేమ్లు ఎన్నో నడుస్తూ ఉంటుంది. ఈ చిత్రాలు ఎంతోమందికి నడిచి ఉంటుంది. అంటే నంబర్ ఆఫ్ పీపుల్స్ చెప్పుకోవడం లేదు, అట్లనే గొంతు పిసుకొని చస్తా ఉన్నారు. ఎంతోమంది హార్ట్ అటాకులు వచ్చి, ఎంతోమంది ఒక తరహా పిచ్చి పట్టిపోయి చనిపోయినారు. అంటే పూర్వానికి స్విస్ బ్యాంకుల అకౌంట్లు దాచుకునే వాళ్ళు మన భారతీయులు కాకుండా విదేశీయులు కూడా. ఇప్పుడు ఆ మోజు కొంచెం తగ్గుతూ వచ్చిందనుకుందాం. ఏ ఏ దేశం ఉన్నతి, ఏ ఏ దేశం సంపత్తు వాళ్ళు వాళ్ళే పెట్టుకుని వాళ్ళే హాయిగా ఉన్నారు. పెద్ద మాటలు చెప్తానని అనుకోబాకండి, అర్థమైన మీకు చెప్పేది ఏమరా ఉందంటే, నేను అందరి స్వాములు మాదిరి కాకుండా, అంటే కసువామి మాదిరి కాకుండా, ఏదో గడ్డి వామి పెట్టినట్టు కాకుండా, నేను నిజంగా కాశీలో తపస్సు చేస్తాను. నేను పైసలు ఉండేవాడు కాదు, ప్రజ్ఞతో భగవంతుని సేవ చేస్తా ఉన్నా. పుస్తకాల్లో విద్య కొంచెమైతే అర్థమైన బుర్రలో విద్య ఎక్కువ పెట్టుకుని బుర్ర లోపల ఉండేటువంటి విద్యను ఈశ్వరుని నమ్మిన ఆ నమ్మకానికి మంత్రం ఉంది నాయన. నమ్మకమే పెద్ద మంత్రం. ఏమా నమ్మకం మంత్రం గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రపంచానికి సర్వసాక్షి ఎవరు, I witness ఎవరు? సూర్యచంద్రుడు. చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఇట్లా మంత్రాలు చెప్తే దండిగా బోలెడన్ని ఉన్నాయి. సప్తకోటి మహామంత్రాలు రాసేస్తే మీరు ఒక తర చిక్కు ఏరుకోలేకుండా అర్థమైన జుట్టు పీక్కుంటారు. అట్లా కాకుండా మీకు రోజుకొకటి వింతలు లేకుండా, విచిత్రం లేకుండా అర్థమైన ప్రశాంతంగా మీకు ఇస్తా ఉన్నా. గుర్తుపెట్టుకోండి. మీరు కోరుకుంటే, మీరు బాగా సబ్స్క్రైబర్లు లైక్ చేసి షేర్లు చేసి, అంటే మంచి వ్యూలు వస్తే, డబ్బులతో కాదురా, మీరు వింటా ఉన్నారు, మీకు నమ్మకం ఉంది నా మీద, నా మాట మీద అంటే అర్థమైన మీకు విష్ణు దీపం గురించి ఒక రహస్యం చెప్తా.
గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది పండితులు, ఎంతమంది స్వామీజీలు, ఎంతమంది గురువులు, ఎంతమంది ఏమి చెప్పినా బుర్రలో బుద్ధుండే వాడు ఆలోచన చేయండి. మోకాల్లో బుద్ధి ఉండేటట్టుగా ఆలోచన చేయకుండా సిరిదా మోకాలు అడ్డము వచ్చే, మోకాల్లో బుద్ధి ఉండదు, మోకాల్లో శక్తి కావాల, మోకాల్లో గుజ్జు కావాల. గ్రీస్ లాంటి పదార్థం మోకాళ్లలో ఉంటే ఎంత వయసు వాడైనా అర్థమైన మోకాళ్ళు నాడిస్తారు. అర్థమవుతుందా? మోకాళ్ళు నాడిస్తారు. ఈ మోకాల్లో గుజ్జు ఉండాలి సుమా, అర్థమైన? ఈ బుర్రలో బుద్ధి ఉండాలి సుమా. ఈ బుర్రలో బుద్ధి ఉండేటువంటి మంత్రం చాలా సులభమైంది, ఇది మాకు తెలుసు అనేది కాదు. కానీ దాన్ని నువ్వు ఎట్లా తప్పించినావు అంటే తల్లకిందులుగా కాదు, అనులోమ విలోమ అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన 5 వేళ్ళను పట్టుకోండి. నువ్వు ముక్కులో తీసుకునేటువంటి గాలి లోపల 5 శక్తులు గాలి నువ్వు తీసుకుంటా ఉన్నావు. 5 శక్తి కలిగినటువంటి గాలి నువ్వు తీసుకుని 5 దుష్ట శక్తులు దుర్బుద్ధులైనటువంటి గాలిని మళ్ళీ వదిలేస్తా ఉన్నావు. అంటే ఉచ్ఛ్వాస తీసుకుంటా ఉన్నావు, నిశ్వాస వదిలేస్తా ఉన్నావు. సింపుల్గా అంటే ప్రపంచంలో ఎక్కడో మహిమ ఉంది అని తిరుగుతాను అంటే నీ లోపల నీ ప్రాణమైన మహిమ, నీ ఉసురాట అంటే గాలి లోపలికి పోయి ప్రాణవాయువు లోపలికి పోయి వస్తూ ఉంది కదా, ఈ మహిమను తెలుసుకోలేకపోతా ఉన్నావు. నీ ఉసురు పరమాత్మ, నీ ఉసురే పరమాత్మ ఈశ్వరుడు. దీన్ని గురించి నేను మీకు రహస్యం చెప్తా. విష్ణు దీపం పెడితే ఈ ఉసురాట మీద మీకు అవగాహన కుదురుతుంది. కాశీలో ఒక మంత్రం ఉంది, రహస్య మంత్రం, గుర్తుపెట్టుకోవాలి. ముకుందా ముకుంద ప్రియ. ఈశ్వరుడు తపించేది రామనామం. అంటే ఈశ్వరుడే తపస్సు చేస్తాడు, రామ్ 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 అని. అతి రహస్యంగా ఈశ్వరునికి ఎవరంటే ఇష్టమంటే ఆ రాముడిలో ఇంకొక అంశమైనటువంటి ముకుంద. లక్ష్మీదేవికి పేరు వందే ముకుంద ప్రియాం. ఇట్లా నేను రోజు మంత్రం చెప్తే దాన్ని మీరుగానే అర్థమైన టిష్యూ పేపర్ టైప్లో తీసి పారేసి ఏదో ఒక తర 1000 మంది 500 మంది లైకులు కొడితే నేను మీకు చెప్పను, నేను చచ్చి ఊరుకుంటా, మీ కర్మలు అట్లే ఉంటుంది. నేను మాత్రం జన్మ జన్మల్లో పుడుతూ ఉంటా, పెరుగుతూ ఉంటా, చచ్చిపోతూ ఉంటా. నాకు వెనక జన్మలు ఉన్నాయి, ఇప్పుడు ఉంది, ముందర కూడా జన్మలు ఉంటాయి. అంటే నా చావు పుట్టుకలు నాకే ఉంటుంది. కానీ నాలో ఉండేటువంటి మహిమ నాతో ఎరుకగలిగితే కదా మీకుంటుంది. ఈరోజు హిమాలయాలకు పోయి అర్థమైన ఎక్కడో లేని వ్యక్తులను వెతుకుతారా? ఉండే మంత్రాలు మీరు తెలుసుకోరా? ఉండేటువంటి వ్యక్తులు మీరు తెలుసుకోరా? కాశీకి కూడా వస్తారు, ఎవరైనా అఘోరాలు ఉన్నారని చెప్పి వెతుకుతారా? అంటే నిజమైన అఘోరా మీకు కనిపిస్తే వాడికి వచ్చేట్లా భిక్షం పెట్టి దండం పెట్టరా? ఎక్కడ మనం ఎక్కడికి పోతాను చెప్తా ఉంటే పెద్దదైపోతుంది. నేను రోజు 2, 3, 5 నిమిషాలే చెప్తానని చెప్పి నేను మనసును సంకల్పం చేసుకున్నా. కాబట్టి రోజుకి ఇంతగా చెప్తాంట. మీకు విష్ణు దీపాన్ని గురించి చెప్తా. ఇప్పుడు అనరాదు కానీ అర్థమైన దాదాపు 10,000, 20,000, 50,000 లక్షల లైకులు మీరు నా పోస్టులకు ఇస్తే మీకు రోజు ఒక విచిత్రమైనటువంటి పూజ విధానాన్ని సులభంగా కష్టం లేకుండా సులభంగా ఉండేటువంటి పూజా విధానాన్ని, శక్తిని పట్టుకునే విధానాన్ని, ఐశ్వర్యం సంపాదించేది అంత గొప్ప కాదు, సంపాదించిన ఐశ్వర్యం మీకే దక్కేటట్టుగా మీరు హాయిగా 100 సంవత్సరాలు హ్యాపీగా బతికేట్టుగా రియల్స్ నేను చెప్తాను. కానీ మీరు ఫోన్లు చేసి పరేషాన్ చేయకూడదు, లేని ప్రశ్నలు అడగరాదు. ఉండే ప్రశ్నలు నేనే మీకు చెప్తా ఉన్నా. అంటే ప్రశ్న నేనే, జవాబు కూడా నేనే. మీరు ఎందుకు బాధపడతారు? ఈ ప్రశ్నకు జవాబుకి ఏమన్నా టోకన్లు ఉన్నాయా? టోకన్ లేవు. ఏ తోక పీకుడు కానీ లైసెన్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈశ్వరుడు నాకు ఇచ్చిన లైసెన్సు నాకు నేనుగా మీకు ఇచ్చేస్తా ఉన్నా. ఈశ్వరుడు అందరికీ ఆయుస్సు రూపంలో ఉన్నాడు. అంటే చావును ఎవరైనా అడుగొస్తుందా? మృత్యు ఎవరైనా అడిగొస్తుందేమరా? చావు వచ్చేటప్పుడు మినిస్టర్ దగ్గర చవరాలు తీసుకుని కానీ వారెంట్ ఎత్తుకొస్తుందా? పోలీస్ వారెంట్ అయితే అర్థమైన దానికి డీటెయిల్స్ కావాలా? మృత్యువుకు వారెంట్ ఏమొద్దు సుమా, ఆ మృత్యు వారెంట్ను కూడా చించేస్తాం రే. అఘోర అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్య. విష్ణు దీపాన్ని గురించి చెప్తాను, చెప్పలేదు. మీరు కోరుకుని నా పోస్టులు కన్నా మీరు మంచి లైకులు ఇచ్చి కన్నా షేర్ అంటే బాగా మీకు వ్యామోహం ఉంటే మీకు రోజుకు ఒకటి విష్ణు దీపాన్ని గురించి చాలా చెప్పాలి, చాలా ఉంది. విష్ణు పురాణం అంతా అసలు దీపం కాశీ అంటే ఏమిరా? కాశీ అంటే వెలుగు, దీపం కాశీ అంటే దీపం అంటే పొయ్యని నూనె, పాత్ర లేని పాత్ర, ఒత్తి లేని ఒత్తి, ఎవరు అంటించలేదు, తనకు తానుగా వెలిగేటువంటి దివ్య జ్యోతి అయినటువంటి ఒక వెలుగు ఏదైతే ఉందో ప్రమిదలో దీపం అయితే ఉందో దీపం జ్యోతి పేరు కాశీ. ఆ కాశీయే విష్ణు దీపం. కాశీనగరం మామూలుది కాదు. ఇందులో రహస్యం ఎవరికి? అందరూ జుట్టు పీక్కోండి, అందరూ జుట్టు పీక్కోండి, అరే ఇది ఏ గ్రంథంలో ఉంది అని మళ్ళీ అడగద్దండి. నేను చెప్పిన దాన్ని వినండి, దాన్ని చేసి చూసుకోండి. ప్రత్యక్ష నిదర్శనం. కాశీ ఒక దీపం, ఆ దీపమే విష్ణు దీపం. ఆ విష్ణు దీపాన్ని గురించే అర్థమైన పరమేశ్వరుడు సాక్షాత్ ఈశ్వరుడు తలుచుకుంటాడు. ఈశ్వరుడు తలుచుకునేందుకు సాక్షాత్ ఆదిశక్తి అయినటువంటి పార్వతీయే చెప్పించింది, నువ్వు ఇది తపస్సు చేయబోయా మనం హాయిగా ఉంటామని. అర్థమైన? ముకుంద ముకుంద ప్రియాం, ముకుంద ముకుంద ప్రియా, ముకుంద ముకుంద ప్రియా, ముకుంద ముకుంద ప్రియా. శుభం భూయాత్ నాయనలారా. మీరు గాన ఈ పోస్టును బాగా లైక్ చేస్తే మీకు విష్ణు దీపాన్ని గురించి ప్రాక్టికల్గా దీపం పెట్టి చూపిస్తాను. నేను దీపం పెట్టి మీకు చూపిస్తా. అర్థమైన? భిక్షాపాత్ర నంబర్ 9343797339, 9343797339 నెంబర్కి మీరు భిక్షం పెట్టి హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి మీరు నమస్కారం చేస్తే ఈ పోస్టుకు బాగా లైకులు వ్యూలు దండిగా వస్తాయి. ఓహో జనాలు అడుగుతారంటే విష్ణు దీపాన్ని ప్రాక్టికల్గా చూపిస్తాను నేను ఈ వారం లోపల. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా. ఈ విష్ణు దీపం నుంచి ఆయుస్సుని పెంచవచ్చు, ఆరోగ్యాన్ని పెంచవచ్చు, ఐశ్వర్యాన్ని మీరు సంపాదించవచ్చు. ప్రపంచంలో ఏ దేశానికి మీరు వెళ్ళిపోవాల్సిన, ప్రయాణం చేయాల్సిన సులభంగా చేయవచ్చు. విష్ణు దీపం, విష్ణు దీపం, విష్ణు దీపం సాక్షాత్ భయం లేనటువంటి దివ్యజ్యోతి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా.